ఫ్రెండ్స్, మా ఆయన ఈరోజు పనికిపోయిండు అనమాట. మధ్యాహ్నం వచ్చేసరికి పప్పు చెయ్యి తినాలని చెప్పి, మా ఆయనకు పప్పు అంటే చాలా ఇష్టము. ఇందాకనే ఫోన్ చేసి నేను పప్పు అంటే పప్పు చేసిన అన్నం వండి పెట్టిన. ఇందాకనే మా ఆయనకు ఫోన్ చేసి వస్తున్నావా అంటే వస్తున్నా అన్నాడు. నేను పప్పు చేయలేదు, చట్నీ చేసిన అని చెప్పి అట్లా అబద్ధం చెప్పిన. చేయమ చేయమని చెప్పినా కదా, పప్పు కూడా చేయొచ్చు కదా, నాకు తినాలనిపిస్తుంది, చట్నీ ఉంటే ఉండని పప్పు కూడా చేయొచ్చు కదా అని చెప్పి కొంచెం ఫీల్ అయ్యింది ఫోన్లో. అయితే నేను ఏం చేస్తాను అంటే మా ఆయన వచ్చేసరికి పప్పు దాచి పెడతా. పప్పు దాచిపెట్టిన తర్వాత నేను చేయలే అని చెప్తా. మా ఆయన రియాక్షన్ ఎట్లుంటుందో అది కూడా రికార్డ్ చేసి చూపిస్తా. ఇది నేను కొంచెం వీడియో లెంత్ అయ్యేటట్టుంది, దానికి షార్ట్ వీడియో కింద లింక్ పెడతా. వీడియో తీసి ఖచ్చితంగా చూడండి మా ఆయన రియాక్షన్ ఎట్లుంటుందో. మా ఆయనకు ఫోన్ చేస్తున్నా, వస్తున్నా వస్తున్నాను ఇంకా రాలే. ఏమైనా వస్తున్నా వస్తున్నాను ఇంకా రాలే. ఎంతసేపు అయినా నాకు వస్తున్నా అని చెప్పి, నాకు చెప్పి ఎంతసేపు అయింది వస్తున్నా అని చెప్పి.
ఆగు ఆగు,
ఎందుకు
వస్తున్నా, సార్ వచ్చిండు, వస్తున్నా.
అంటే ఇంకా నువ్వు బయలుదేరలేదు.
లేదు, బయలుదేరుతుంటేనే వచ్చిండు ఆయన కిందికి.
ఏంటి కోసం వచ్చిండు
కిందకు నువ్వు మెట్ల పని దిగుతుంటే వచ్చిండు, వస్తున్నావు.
ఆయన? వస్తే నీవెందుకు రాకూడదు అషి?
అరే వస్తున్నావు, ఆయన మాట్లాడద్దు ఏంటి? ఆయన వచ్చి పోయేటోడు.
ఇంకేం?
ఏమన్నా ఏమన్నా అంటే
అవును, చికెన్ బిర్యానీ కావాలి నాకు.
అట్లా తెస్తున్నావు, ఐదు నిమిషాలు వస్తా.
తెస్తావా?
చికెన్ బిర్యానీ అట్లా ఉంది పిల్లకు.
మళ్ళీ పిల్లకు లేకపోతే పిల్లానికి ఉంటుందా? నీకు పిల్ల అయినా పిల్లగాడైనా అమ్మ అయినా నాన్న అయినా అక్క అయినా చెల్లైనా
అట్లా తినే అట్లా తినే అట్లా అయినా బిడ్డ.
నువ్వు అట్లా తెచ్చి పెట్టి నన్ను ఇట్లా చేసినావు.
వాళ్ళు అందుకోసం ఏం చేస్తలేను కదా.
ఏం తేప ఏం తెస్తలేవా నువ్వు? ఏం తెస్తలేవా?
చేస్తారా చేస్తారా?
ఆహా, ఇదే మాట మీద ఉండాలి చూడమ్మా రాజా.
ఏమందామను?
సరే మామయ్య, సరే.
రాజా ఏమైనా కూర కొనుక్కోవచ్చుకో మళ్ళా.
ఏం కూర?
ఏం కూర తెచ్చుకుంటావు రేపు?
ఏదో పచ్చన్న తింటలే.
తింటావా? సరేలే అయితే.
సరే.
మళ్ళీ ఇంటికి వచ్చినాక నన్ను తిట్టొద్దు.
ఏం తింటలే, రోజు తిడుతున్నా పిల్లను.
అప్పుడప్పుడు అయితే తిడుతున్నావు కదా, అప్పుడప్పుడన్నా తిడుతున్నావు కదా మళ్ళా.
అవునా?
ప్లీజ్ రాజు నన్ను ఏమనకు, ఎందుకో కొంచెం జ్వరం వచ్చినట్టు అనిపిస్తుంది నాకు.
ఏమొచ్చిందా?
సరేనా?
సరే సరే.
పుట్టింటికి పోయి నాలుగు రోజులు రెస్ట్ తీసుకొని వస్తా. పుట్టింటికి పోయి నాలుగు రోజులు రెస్ట్ తీసుకొని వస్తానే.
నిజంగా
పోను.
నిజంగా
నిజంగానే పోను.
మాట మాట తప్పవు కదా?
తప్పను తప్పను.
సరే అయితే నేను రేపే పోతా మరి. సరే.
అరే ఏడంటావు?
అవన్నీ నీకెందుకు మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు మరి? ఏడ ఉంటావు? కొండ మీద ఉంటా. తిరుమల గట్టు ఉంది కదా, తిరుమల గట్టు ఉంది కదా,
ఆడంటావా?
ఆడొక ఖర్చు వేసుకొని కూర్చుంటారు రోడ్ల మీద వచ్చిపోయేటోళ్ళు వేసుకుంటూ పోతారు. నువ్వు రా జల్దీ రా. ఎంత ఎంతసేపు నువ్వు వస్తున్నావు అనగానే అన్ని పెట్టి పెట్టినా నేను ప్లేటు ఇవన్నీ.
పెట్టు పెట్టు, వస్తాను వస్తాను.
మా రే నాడు కింద కూర్చోరా, చేస్తాను కింద కూర్చో, లేకపోతే ఇక్కడ కూర్చోవచ్చు, ఈడ కూర్చో, ఈడ కూర్చో. నువ్వు ఆడ కూర్చుంటే డాడీ ఈడ కూర్చుంటాడు, నువ్వు ఆడ అడ్డంగా ఉంటావు కెమెరాకు. నువ్వు అట్లా పెట్టుకుంటే కెమెరా తీస్తున్నట్టు. ఆడొక ఖర్చు వేసుకొని కూర్చుంటారు రోడ్ల మీద వచ్చిపోయేటోళ్ళు వేసుకుంటారు. ఆడొక ఖర్చు వేసుకొని కూర్చుంటారు రోడ్ల మీద వచ్చిపోయేటోళ్ళు వేసుకుంటారు. నువ్వు రా జల్దీ రా. ఎంత ఎంతసేపు నువ్వు వస్తున్నావు అనగానే అన్ని పెట్టి పెట్టినా నేను ప్లేటు ఇవన్నీ.
పెట్టు పెట్టు, వస్తాను వస్తాను.
మా రే నాడు కింద కూర్చోరా, చేస్తాను కింద కూర్చో, లేకపోతే ఇక్కడ కూర్చోవచ్చు, ఈడ కూర్చో, ఈడ కూర్చో. నువ్వు ఆడ కూర్చుంటే డాడీ ఈడ కూర్చుంటాడు, నువ్వు ఆడ అడ్డంగా ఉంటావు కెమెరాకు. నువ్వు అట్లా పెట్టుకుంటే కెమెరా తీస్తున్నట్టు. పచ్చడి ఇది పచ్చడి వేడి వేడిగా ఉంది. మన డబల్ కాబట్టి ఎర్రగా ఎందుకు ఉంటుంది?
ఉంటది.
కాలుతుంది. ఓ స్వీటేరా, స్వీటే. కానీ నేను తిననే. ఇందులో పాలు నెయ్యి అన్నీ ఉంటాయి.
నిన్నెవరు తినా నిన్నెవరు తినాడు?
నువ్వు తినవా? నువ్వెందుకు తినవు? తింటా బాబు, వేడి వేడిగా ఉంది, వేడి వేడిగా ఉంది. రాజు నీకోసమే చేసి ఇచ్చినట్టున్నారు. నేను పెడతా కొంచెం కొంచెం ఊది పెడతా,
అసలు ఎవరు?
మళ్ళీ నోరు కాలుతుందమ్మా.
చేయలే బాపు. ఏం లడ్డు, ఏం ఫోన్లు, ఏం కథ?
డాడీ, కూర తెచ్చుకోలేదేంది?
స్టోరేజ్ ఎక్కువైంది
పప్పు చేయలే, లేకురే.
నీకు. నేను నాకు వచ్చింది తెలుగు భాష ఒకటే, ఇంగ్లీష్ హిందీ రాదు.
పచ్చడి చేసిందంటే కదనే, పచ్చడి తింటుంది కదా.
నువ్వు కూర్చో. సరే నీకు పచ్చడి వస్తుంది, నువ్వు కూర్చో.
ఆ పెరుగుతుంది నన్ను చెప్తాను. ఏదో కూర ఎన్నుకున్నా బరువు అయిపోయింది నీకు.
డాడీ,
కాలుతుంది రా నాయన, డాడీకి రా.
అంటే
వేరే టేస్ట్ లాగా వస్తుంది.
ఈడ కూర్చో, నేను నీ పక్కన కూర్చొని వడ్డీయాలి.
మరి చేసి పప్పు చేయలే, చేయలే పాపు.
భార్య వడ్డీయాలి. అది అదే ఎన్నిసార్లు అడిగితే పప్పు చేయలే పప్పు చేయాలని, ఎన్నిసార్లు అడిగితే పప్పు చేయలే పప్పు చేయాలని. ఆడబెట్టు.
కానీ రోజు కానీ ఆకలేదు ఇంకా.
డాడీ పాపం పెరుగుతో తింటుంది, రోజు పెరుగుతో తింటుంది.
ఇక్కడే అది ఇక్కడే బాగా ఉంచుకున్నాను. ఇక్కడే
ఈ లడ్డు బూంది పెట్టుకో, లడ్డు బూంది పెట్టుకో, డబల్ కా మీఠా పెట్టుకో, పెట్టుకొని పెరుగు వేసుకొని తిను ప్లీజ్. నీకు దండం పెడతా, నీ కాలు మొక్కుతా ఇది ఒక్క పూట.
కూర అలగట్టుకో చేసుకుంటుండే కానీ నువ్వు చట్నీ చేసిన దానికే నేను పప్పు చేసుకోలేదే.
నేను చెప్పిందా ఇంకా ఎక్కువ అరుస్తావేమో అని చెప్పి తేలే అట్లా చెప్పిన నేను, ఇంకా అరుస్తావేమో ఫోన్లో కానీ.
పప్పు తేపరు ఇరవై రూపాయల పప్పు ఏ సప్ప సత్తుంది కాదు గుద్దాలో పని చేస్తుంటారు. ఇటు ఇక్కడి
అట్లా కాదు రాజు, పని చేయి ఇప్పుడు, ఓ పని చేయి. ఏం చేయాలి? ముందు స్వీట్ తినకూడదే, ముందు స్వీట్ తింటారు అనుకుంటా అన్నం కన్నా ముందు.
అవును,
అట్లా కాదు.
చెప్పు చెప్పు నేను చెప్పు
ఏంది ఏంది ఎందుకు నవ్వుతున్నావు?
పప్పు తేపరా తేపో, ఏంటో చేసి పెట్టింది చెప్పు.
దేలాడుకోపో. నీకు హిందీ హిందీలో ఇట్లా చెప్పిందా నేను?
పప్పు తేపరా, పప్పు తేపు నాడు,
దేలా నీ ఏడుంటే దొరికించుకో, నీకు వెయ్యి రూపాయలు ఇస్తా.
పప్పు తేపో, పప్పులో
మేము కూడా ఏం తినలే డాడీ.
నీకు వే వెయ్యి
తేపో. మళ్ళీ పప్పు దాని హోటల్ లేదేపో నాడు
బాగానే ఎందుకు అంటున్నావు?
నిన్ను తేపో.
అట్లా కాదు కానీ ప్లీజ్ సారీ, నన్ను క్షమించు, నీకు దండం పెడతా, ఏమనుకోకుండా ఇదొక్క పూట ప్లీజ్.
నేను తినను రోజా, నా సప్ప సత్తుంది, నాకు తినబుద్ధి అవుతలేదు.
ఓ పని చేస్తున్నా, మిరపొడి నూనె వేస్తా, సగం అన్నం తిను, సగం అన్నం పెరుగుతుంది తిను, సరేనా?
సరే తీసుకురా, ఏదో చెప్పు నాడు, చెప్పు నాడు.
అరే నూనె కారపొడి తీసుకురా నాన్న, ఆ నూనె నూనె క్యాన్ తీసుకురా, సగం నూనె ఉంటుంది క్యాన్, ఆ క్యాను కారం పొడి డబ్బా ఉప్పు తీసుకురా ప్లీజ్.
ఇంటికోసం
వస్తలేదు నేను తినిపిస్తా.
వద్దులే,
మమ్మీ ఇవేనా ఇంకా
నాకు చెయ్యాలే అని అనిపించిందిలే కానీ ఎర్ర ఎర్ర పప్పుతోనే చేయాల్సి వస్తుంది.
చేయవు కదా.
దాంతో పప్పు చారు రుచి ఉండదు రాజు, గట్టి పప్పు అయితే బాగుంటుంది. అందులో అరే దీనిలో కారం పొడి అయిపోయింది రా నాయన,
నాకు ఇష్టం
నీకు అది అందదు.
ఏదో పెట్టాను రోజు ఆకలి
ఎందుకు రాజు
పెరుగుతో తినొచ్చు కదా నువ్వు కూడా.
ఇప్పుడు ఆ పెద్ద డబ్బా తీసుకురావాల్సి వస్తుంది. వేరే వాళ్ళు వేరే వాళ్ళు అంటే పెద్ద లొల్లి పెట్టుకుంటారు కదా.
నేను
నువ్వు దేవుడవే, నువ్వు దేవునివి. సాయంత్రం మంచిగా నీకు సాయంత్రం మంచిగా నీకు చికెన్ ఫ్రై చేసి బగారన్నం వేసి
డాడీకి ఏడుపు వస్తుందని నవ్వుతుండు.
కారం పొడి తీస్తాను.
ఏమన్నా ఏమన్నా అక్కడ
డాడీ నిజంగా చెప్తున్నా మమ్మీ, నువ్వు ఎందుకు
రాజు నెయ్యి వేసుకుంటావా నూనె వేసుకుంటావా?
ఏదో తీసుకో.
నెయ్యి కూడా ఉంది. అరే పోనీ దీనిలో కూడా కారం పొడి లేదే, దానిలో దీనిలో లేదా కారం పొడి?
నాలుగు వచ్చి నాడు
కింద పడేసిన?
అది పోయాలి ఇప్పుడు దీనిలో. దరిద్రమేంద్ర నాయన, నీకు ఇంత నిరుపొడి అయితే ఉంటే కూడా నిరుపొడి కూడా గతలేదు. రాదు.
దొరికింది నీ కాడికి కొంచెం దొరికింది కారం పొడి. నేను వేసుకుంటాను, నేను వేసుకుంటా.
ఏదో ఒకటి అందరు
ఎందుకు అషి, ఎందుకు ఫీల్ అవుతున్నావు చెప్పు? ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకో, తిని చూడు. నెయ్యి అయితే
నీళ్ళు ఇక్కడ
పాపం
నీళ్ళు
పాపమే ముందర అడ్జస్ట్ చేసుకోవాలి. చూడు, అది బాగాలేదంటే దీంతో కల్పిస్తావు ఉల్లిగడ్డ. చిన్న ఒక చిన్న ఉల్లిగడ్డ అందుకున్నాను,
ఏ
ఒక చిన్న ఉల్లిగడ్డ ఇదో దీంతో తిని చూడు ఒక ముద్ద ఉల్లిగడ్డ చేస్తుందా? బాగుందా? జరుగుతా దురపతి నాకు దీనికే సరిపోతుంది.
ఛీ.
ఏ తీయకనే ఉంటుంది అది కావాలి.
అదే కదా యాపిల్ కాయ కూడా ఉంది కదా.
ఇక్కడి అది కడి చెంచా నాకు తెలుసు చేసింది. మా కిచెన్లోకి పోతే నా వాసన గుంజింది.
ఓవర్ యాక్షన్ చేయకు ఎక్కువ. వాసన లేదు గీసన లేదు కానీ పప్పు
డాడీ నోట్ల కుక్కు,
పప్పు
డాడీ నోట్ల కుక్కు.
డైలాగ్ బాగుంది కదా, పప్పు అంటే డాడీ నోట్ల కుక్కు అని.
ఇట్లా ఇట్లా ఏమని చెప్పిన ఒకసారి
ఆహా, ఇట్లా చేయమని చెప్పినావా? నీకు తెలుసా వాసన వచ్చిందా?
వాసన వచ్చింది నాకు.
నువ్వా? డాడీ అర్థం అయిపోయింది, డాడీ
అర్థమైపోయింది.
ఓవర్ యాక్షన్ లే, ఓవర్
చూస్తున్నాను,
లడ్డుగాడు ఆడ
యాక్షన్.
డాడీకి అర్థమైంది.
పట్టుకున్నప్పుడు అర్థమైపోయింది. సార్
ఇదే మనకు వచ్చిన తలకాయ నొప్పి.
ఆ, ప్లేస్ లేదు ఇంట్లో.
ఏం చేసేది అన్నీ తెలుసు నాకు.
రాజు నాకు ముద్ద పెట్టరా రాజు, పొద్దుంచి తినలే రాజు, నేను టేస్ట్ ఎట్లుందో కూడా చూడలే
తిన్న డాడీ రెండు
బాగుంది.
అంత. ఏ ఒక్క ముద్ద నిజంగా టేస్ట్ చూస్తానే అంతే, ఏమొద్దు.
నేను తిన్నా.
మధ్యాహ్నం తినకూడదు మనము.
ఎట్లుంది? బా పెరుగు కూడా తెప్పించేటను నీకోసం. ప్రేమ అంటే అది.
కానీ తెచ్చి నువ్వు కాదు.
భర్తకు ఇష్టమైన చేసి పెట్టాలి తెలుసా భార్య అంటే.
రేయ్ ఆ ప్రే నాకు వద్దు.
ఏ బాగాలేదా?
సరే తినకు.
ఒక నాకు ఒక్క ముద్ద పెట్టడానికి నీకు చేతులే అసలు చూడు అసలు.
చవతల్లి.
సవితి తల్లి ప్రేమ చూపిస్తున్నావు. సవతి తల్లి అన్న నయం రా ఒక్కోసారి. అగో కరివేపాకులు అవన్నీ నేను ఏమైనా మేకనా అనుకున్నావా?
ఆవు ఆవు బర్రి బర్రి.
బాగుందిరా.
తిను, బాగుంది.
మా నువ్వు చేసినప్పుడు నువ్వే బాగున్నావు.
లేదు నిజంగా రాజు బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అప్పుడప్పుడు నాటకాలు ఆడుతుంటాడు. నిజంగా చెప్పు మనస్ఫూర్తిగా, నీకు చేసిన అనుకున్నావా లేకపోతే చేయలేదు అనుకున్నావా? నీరుపొడి గీరుపొడి అన్నేస్తుంటే
ఇంకోటి చేస్తుంటేనే అర్థమైంది చేసిన.
ఏమని నీరుపొడి వేస్తుంటే చేసినావని ఎట్లా అనుకుంటావే?
కొంచెం చేసినావు కదా,
నీ మనసులో ఫీలింగ్ చెప్పు, నీ మనసులో ఏమనుకున్నావు?
చేసి నిరుపడేస్తున్నాను ఏమని
తిట్టుకున్నావు కదా నన్ను, ఏమని తిట్టుకున్నావు చెప్పు?
బర్రెలకు తినుకుంటా.
పక్కెరి పక్కెరి.
అదే చేయలే అని
చేయాలి అని తిట్టుకోవడం కూడా అదొక తిట్ట. తిట్ట అంటే బూతులు తిట్టుకోవాలి.
అవన్నీ తిట్టుకోలేదు రోజు.
అది అది కానీ తెలిసిందాక ఉంటుంది కదా.
నేను నీకు ఇష్టమైన పప్పు చేసి పెట్టినా కదా, నాకు ఇష్టమైన చికెన్ దే సాయంత్రం నా కాడికి కొంచెం చికెను పావు కిలో చికెన్ తెచ్చుకొని మంచిగా గ్రేవీ పెట్టుకొని మొన్న ఎట్లా వేసుకున్నా అట్లా వేసుకొని తింటా.
అరే లడ్డు, నువ్వు అసలు ఏం తినకు, ఎందుకంటే మనం అందరు తిన్నాక ఆమె తెచ్చుకుంటుందంట.
సరేనా? సరేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో ఒక తప్పకుండా అయితే చూడండి, మర్చిపోకండి ప్లీజ్.